సార్ నమస్కారం సార్.
నమస్తే అండి.
సార్, ఆడియన్స్ డిమాండ్ మేరకు ఛావా సినిమాని తెలుగులో కూడా తీసుకొచ్చారు గీతా ఆర్ట్స్ వాళ్ళు. మరి రిలీజ్ అయింది కదా నిన్న, మరి ఫస్ట్ కలెక్షన్స్ రిపోర్ట్ ఏ విధంగా ఉంది? మరి అనుకున్నంత స్థాయిలో తెలుగులో కూడా రెస్పాన్స్ వచ్చిందంటారా? అంటే హిందీ మార్కెట్లో వచ్చినట్లు మరి రిపోర్ట్ ఏ విధంగా ఉంది సార్, కలెక్షన్ రిపోర్ట్?
3 కోట్లు కలెక్ట్ చేసింది ఆ తెలుగు వెర్షన్ అనే రిపోర్ట్. వెరీ ఫస్ట్ డే 3 కోట్లు అనేది చిన్న విషయం ఏం కాదు.
ఓకే.
కాబట్టి ఇది సక్సెస్ఫుల్ ప్రాజెక్ట్గానే చెప్పుకోవాలి. అలాగే థియేటర్లకు జనాలు రావటం ప్రత్యక్షంగా నేనే చూశాను. జనాలు వస్తున్నారు, థియేటర్లో కూర్చుంటున్నారు, వాళ్ళ పద్ధతిలో వాళ్ళు కనెక్ట్ అవుతున్నారు, ఎమోషనలైజ్ అవుతున్నారు. ఎమోషనలైజ్ అయ్యే లెవెల్లో టేకింగ్ ఉంది సినిమాలో, పెర్ఫార్మెన్సెస్ ఉన్నాయి. వీళ్ళు కనెక్ట్ కావటానికి సంబంధించినటువంటి ఒక భౌతిక ప్రాతిపదిక ఆల్రెడీ నిర్మాణం జరిగి ఉంది కాబట్టి కనెక్ట్ అవుతున్నారు, చూసేస్తున్నారు సినిమాని. అది 3 crores collect చేయటం అంటే చాలామంది తెలుగులో వస్తే చూద్దాము అని వెయిట్ చేసిన వాళ్ళు ఉన్నారు. వాళ్ళు థియేటర్లకు రష్ అయ్యారు. అది మార్నింగ్ షోకి మాత్రమే పరిమితం అవుతుంది అని అనుకున్నారు అందరూ. కానీ అది కొనసాగింది. ఆ కొనసాగటం వెనకాల చూసిన వాళ్ళు కూడా ఒక్కసారి వెరిఫై చేసుకుందాం, మనం ఇంతకుముందు హిందీ వెర్షన్ చూసినప్పుడు మనకు అనిపించింది నిజమేనా కాదా అని వెరిఫై చేసుకోవడానికి వెళ్ళారు. అయితే ఈ సినిమాలు డైలాగ్స్ విషయంలోనూ ఇతర అంశాల్లో డబ్బింగ్కి సంబంధించి చాలా కేర్ తీసుకున్నారు. ప్రధానంగా కోర్ డైలాగ్స్లో కొంత డెమోక్రటిక్గా వెళ్ళే ప్రయత్నం జరిగింది హిందీ వెర్షన్లో కూడా. అంటే శివాజీ సైన్యంలో ఉన్నటువంటి ముస్లిమ్స్ కూడా ఉన్నారు ఆయన సైన్యంలో కీలక పదవుల్లో అనేది చరిత్రలో ఉంది. అయితే దాన్ని ఎక్కడా విజిబుల్గా చూపించలేదు, కానీ డైలాగ్ రూపంలో మాత్రం వాడారు సినిమాలో. కాబట్టి దీనికి కొంత జనరల్ అప్పీల్ సంపాదించాలి అనే ఉద్దేశంతో ఇలాంటివి కొంచెం తెలుగులో ఎంబోజ్ చేసే ప్రయత్నం చేశారు. చేసి తద్వారా ఆడియన్స్ని కనెక్ట్ చేసుకోవాలనే ప్రయత్నం ఒకటి జరిగింది. అంటే డబ్బింగ్ సినిమాని యథాతథంగా డబ్బింగ్ చేయడం కాకుండా కొంచెం రీఎడిట్ చేసుకోవడం లాంటివి కూడా చేస్తారు. చేయటం వల్ల ఏంటంటే ఒరిజినల్ సినిమా కంటే కూడా ఇది ఎక్కువ కనెక్ట్ అయ్యే అవకాశం ఉంది.
ఈ సినిమా విషయంలో కూడా కొన్ని సందర్భాల్లో ఆ పాత, అంటే ఇప్పుడు హిందీ వెర్షన్లో ఉన్నటువంటి చిన్న చిన్న ల్యాక్స్ కొన్ని పరిహరించారు వీళ్ళు. పరిహరించి డైలాగ్స్ కొంచెం జనాలకు అర్థమయ్యే పద్ధతిలో నడిచినాయి, భాష కూడా. దాంతో కొంచెం జనాలకి ఆ రోజున మొదటిసారి సినిమా హిందీలో చూసిన వాళ్ళకి ఏవైనా కన్ఫ్యూజన్స్ ఉంటే ఇందులో క్లారిటీ వచ్చింది. ఈ క్లారిటీ వచ్చింది అనేది బయట ప్రచారం జరుగుతోంది కాబట్టి ఈరోజు కూడా జనం పెడుతున్నారు థియేటర్ల వైపు. రేపు కూడా కొనసాగుతుంది. ఎల్లుండి మండే నుంచి ఏమిటి ఆ సినిమా భవిష్యత్తు అనేది చూడాలి. అంటే ఇక్కడ జరుగుతుంది ఏంటంటే ఏ పెద్ద సినిమా అయినా 3 రోజుల గొడవే, 3 to 10 days మధ్యలో సినిమా ఏంటనేది క్లారిటీ వచ్చేస్తుంది. ఈ సినిమా బిగ్ కలెక్షన్స్ రావటం అనేది 3 days పట్టొచ్చు, కానీ రన్ కొనసాగే ఛాన్సెస్ కనిపిస్తున్నాయి. దగ్గరలో సమీప భవిష్యత్తులో ఏది పెద్ద సినిమాలు ఏం లేవు. సో ఇదే పెద్ద సినిమా. అందుకని జనాలు ఆ సినిమాని రెండోసారి మూడోసారి నిన్న థియేటర్లో చూస్తే వచ్చిన వాళ్ళలో majority second time third time వచ్చిన వాళ్ళే ఎక్కువ. తెలుగులో ఫస్ట్ టైం, అంతకుముందే 2-3 సార్లు చూసిన వాళ్ళు కూడా వచ్చారు తెలుగు వెర్షన్ చూడాలనే తాపత్రయంతో. సో వాళ్ళు అనుకున్నటువంటి సెల్లింగ్ పాయింట్ వర్కౌట్ అయింది. వర్కౌట్ అవడం వల్లనే అది 3 కోట్లు నమోదు చేసింది. సో ఈ ఊపు డెఫినెట్గా అది ప్రాఫిటబుల్ ప్రాజెక్టే.
ఓకే.
అంటే మనకు స్ట్రైట్ సినిమాకే 3 కోట్లు ఓపెనింగ్ డే చూడటం అనేది పెద్ద విషయంగానే ఉంది. ఈ సినిమాకి 3 crores రావడం అనేది గొప్ప విషయం.
అండ్ సార్, హిందీలో చూసిన వాళ్ళు అంటే తెలుగు డబ్బింగ్ అంత ప్రాపర్గా లేదు అని చెప్పేసి కూడా చాలా మంది ఎక్స్ప్రెస్ చేస్తున్నారు. మరి డబ్బింగ్ ఏ విధంగా ఉంది సార్? మీరు రెండు చూసారు కాబట్టి మీకు ఎలా అనిపించింది?
అంటే డబ్బింగ్ ప్రొఫెషనల్గా వెళ్ళారు వీళ్ళు, ప్రత్యేకంగా వాళ్ళతో చెప్పించాలి వీళ్ళతో చెప్పించాలి అనే ప్రయత్నాలు ఏం చేయలేదు.
ఓకే.
రెగ్యులర్ డబ్బింగ్ సినిమాల్లో ఏ గొంతులు వినిపిస్తున్నాయో ఆ గొంతులే వినిపించినాయి. ప్రొఫెషనల్ డబ్బింగ్ ఆర్టిస్టులతోనే పెడుతున్నాం మేము, అలాగే రైటింగ్ సంబంధించి కూడా ప్రొఫెషనల్ డబ్బింగ్ రైటర్లతోనే రాయిస్తున్నాము అని ప్రకటించారు ముందే. కారణం ఏంటంటే వీళ్ళకి టైం తక్కువ ఉంది. ఇప్పుడు ఎవరితోనో ఏదో చేయించి వాళ్ళని తీసుకొచ్చి చెప్పించడం అనేది అయ్యే పని కాదు. అందుకని ఆ ప్రయత్నం వాంటెడ్గానే వద్దనుకున్నారు వాళ్ళు.
ఓకే.
వద్దనుకుని రొటీన్ దీంతో వెళ్ళిపోయారు. ఈ రొటీన్ దాని మీద కొంత భిన్నాభిప్రాయం ఉన్న వాళ్ళు బాగాలేదు అంటున్నారు, కానీ సినిమాగా అది బాగానే ఉంది. సినిమాగా బాగానే ఉంది. వాళ్ళు వాడిన గొంతులు ఆ క్యారెక్టర్లకు సెట్ అయినాయి.